హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుత జీవనశైలిలో మనం తీసుకున్న ఆహార పదార్ పదార్థాల్లో ప్రకృతి సహజ సిద్ధమైన, అంటే మన శరీరానికి మూడు వందల రోగాలకి నయం చేసే ఏకైక ఔషధం మునగాకు. అంటే ఈ మునగాకు సుమారు మూడు వందల రకాల జబ్బులకి జబ్బులతో పోరాడి మన శరీరానికి శక్తినిచ్చేది ఈ మునగ చెట్టు. ఈ మునగ చెట్టు విషయం చాలామందికి తెలియదో, లేకపోతే అంటే గ్రామాల్లో ఉన్న వారికి ఈ మునగ ఎంత పవర్ఫుల్ అయిన ఔషధం అనేది మన గ్రామాల్లో ఉండే ప్రజలకు తెలుసో తెలియదో తెలియదు. కానీ మనం ఏ ఆయుర్వేద డాక్టర్కి అడిగినా మీ పెరట్లో మునగ చెట్టు ఉందా లేదా అని ముందు అడుగుతున్నారు. ఇప్పుడు ఆ మునగ చెట్టు మన పెరట్లో ఉందంటే ఒక ఔషధాన్ని మనం పెంచి పోషించినట్టుగే. అంటే చూడండి, మన శరీరంలో ఉన్న మూడు వందల రోగాలతో ఫైట్ చేస్తుందంటే ఈ మునగాకు. మరి అలాంటి ఔషధాన్ని మనం ఎందుకు వాడుకోవడం లేదు? మన పూర్వీకులు అంటే ఇప్పటికి కూడా ఇంత అంటే బలవంతంగా యాక్టివిటీగా తన శరీర శరీరం ఉందంటే వాళ్ళు ఇలాంటి ఆకులు అలములు తిని అంటే ఎంత పవర్ఫుల్ అయిన ఫుడ్ను ఆ రోజుల్లో తీసుకున్నారు కాబట్టి ఈరోజు కూడా ఇంత యాక్టివిటీగా ఉన్నారు. మరి మునగ చెట్టు బీపీ, షుగర్, అల్సర్, కొలెస్ట్రాల్ ఒకటి ఏంటండి అంటే ప్రతి మన శరీరంలో ఉన్న ప్రతి అంటే ప్రతి వ్యవస్థ అంటే ప్రతి రోగంతో కూడా పోరాడే ఏకైక ఔషధం మునగ. ఇంకొక విషయం ఏంటంటే మనం ఆకుకూరలు తీసుకుంటున్నాం. ఆకుకూరలు తీసుకున్నందులో కొంతమంది ఏంటంటే ఆకుకూరలకి యూరియో లేకపోతే ఏదో ఒక గుండె అనేది వేసి పండిస్తారు. కానీ మనం పెరట్లో ఉన్న మునగాకి మనం ఎటువంటి రసాయనాలు వాడం, అంటే స్వచ్ఛమైన ఫుడ్. మరి ఈ స్వచ్ఛమైన ఫుడ్ ఆకుని మనం తీసుకున్న తర్వాత ఎంత పవర్ఫుల్ అయిన విటమిన్స్ అనేవి మన శరీరానికి అందిస్తుంది. కాబట్టి మనం రెండు రోజులకు ఒక్కసారైనా ములమ మునగాకుని మనం తీసుకుని మనం ఆహారంలో తీసుకుంటే మనకి సర్వరోగ నిరోధక శక్తి అనేది, అంటే మన శరీరం అనేది చాలా యాక్టివిటీగా ఉంటుందని ప్రతి ఒక్క ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. మరి ఇక మనం ఆలస్యం ఎందుకు చేస్తాం? మన పెరట్లో ఉన్న మునగాకుని మనం తీసుకొని చూడండి, అంటే మనం రేపు వండాలంటే ఈ రోజు అనేది ఆ మునగాకు తీసుకుని మొత్తం శుభ్రంగా ఎటి కాడలు అటు తీసి శుభ్రంగా ఒక గుడ్డలో ప్యాక్ చేసి ఆ తర్వాత మరుసటి రోజు ఆ గుడ్డలో ప్యాక్ చేసిన మునగాకుని మనం స్టవ్ మీద పెట్టుకుని హ్యాపీగా వంట చేసుకుని రెండు రోజులకు ఒక్కసారి తింటే మన శరీరంలో ఉన్న కొన్ని రోగాలు అనేవి దూరం అవుతాయి. ఇక మనం ఆలస్యం చేద్దామా? ఆలస్యం మాత్రం చేయొద్దండి. మన పెరట్లో ఉన్న, ఎందుకంటే మన పెరట్లో ఉన్న మునగ చెట్టుకి ఎటువంటి రసాయనాలు అనేవి తోడుండవు, స్వచ్ఛమైన ఫుడ్ కాబట్టి మనం హ్యాపీగా దీన్ని వాడుకొని మన శరీరాన్ని మనం కాపాడుకుందాం. ఇట్లు మీ ధనంజయ్ Neti prapancham. నా వీడియో నచ్చినట్టుకుంటే లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్.